మహావాక్య నిరసన రెండు. అహమనగా జాత శోచము అస్మనగా మృతముగాద అహమస్మనగా జాత మృతంబులు జూచితే అహమస్మను మాయదీయ అంతా బయలేరా అహమే కాడ అగుపడదేరా అహమే ఈ విశ్వమే అధ్యాంతములు నరయ అహమే ఈ విశ్వమే అధ్యాంతములు నరయ అహమే లేదాయేను ఆర్యులు కృపగలుగా మహిమలన్నీయు జూడనీవై మార్గమెన్నడుగానలేవు ఇహ పరంబులుగాని పరిమిది ఎన్నడును నిన్నెరుగకున్నది అంతా బయలేరా అహమేక్కడ గుపడదేరా.
అహమనగా జాత శౌచము అస్మనగా మృతముగాద అహమస్మనగా జాతమృతంబులు చూచితే అహమస్మను మాయదీయా అంతా బయలేరా అహమెంకాడా అగుపడదేరా అహమే ఈ విశ్వమై ఆద్యంతములు నరయ అహమే లేదా ఏను ఆర్యుల కృపగలుగా మహిమలన్నీయు చూడనీవై మార్గమెన్నడు గానలేవు యహ పరంబులు గాని పరమిది ఎన్నడును నిన్నెరుగకున్నది అంతా బయలేరా అహమెంకాడా అగుపడాదేరా.
జై నిజ గురుభ్యో నమః. శ్రీ కూరాకుల దుర్గానంద పంచదశి స్వాముల వారిచే విరచితంబైన మహాద్వైత కేసరి యందు మనం మహావాక్య నిరసనలో రెండవ మిత్రకందార్థం ఈ అహం బ్రహ్మస్మి అనేటువంటి వాక్యాన్ని ఆక్షేపణ చేస్తూ ఉన్నారు గురుదేవులు. నిరసన ఏంటంటే శిష్య, అహమనగా జాత శౌచము. అహము అంటే ఏంటి? నేను, నేననే బాధే అహము. అదేమన్నారు? జాత శౌచము అంటున్నారు. శౌచము అంటే ఏంటి? శుద్ధి అని. నిర్మలమైనది ఏదైతే ఉన్నదో దానిని శుచి లేక శౌచము అంటారు. మనకు ఈ శౌచాలు గురించి చాలా చెప్పారు పెద్దలైనటువంటి వారు.
అంటే ఎలా శుద్ధి చేయాలి? ఇక్కడ జాత శౌచము. జాత శౌచము అంటే ఏంటి? శిశువు జన్మించిన పిమ్మట తండ్రి చేసేటువంటి మంత్ర సంస్కారం ఏదైతే ఉన్నదో దానిని జాత శౌచము అంటారు. ఇవే కాకుండా చాలామంది ఈ కాల శౌచమని, అగ్ని శౌచమని, భస్మ శౌచమని, మృత్తికా శౌచమని, అలానే గోమయ శౌచం, జల శౌచం, పవన శౌచం, జ్ఞాన శౌచం అని ఎనిమిది రకాలైనటువంటి శౌచాల్ని మనకు తెలియజేశారు. అంటే శుద్ధి చేయటం అని. అసలు అహం అంటేనే జాత శౌచం, నేనంటేనే అది పుట్టుక. అస్మనగా మృతముగాద అహమస్మనగా జాత మృతంబులు జూచితే. అస్మి అంటే ఏంది? అహమస్మి, అహం బ్రహ్మస్మి, నేను బ్రహ్మాన్ని అయ్యాను అని. అంటే అంతకు మునుపు కానట్టు, అంతా భ్రమ. ఈ మృత శౌచం అనేది ఏంటి? మరణించినప్పుడు చేసేటువంటిది. ఈ అహం అనేది లేనిది బ్రహ్మమని, నేను కానిది బ్రహ్మమని, నేను బ్రహ్మము వేరని, వేరే ఏ బ్రహ్మము వేరే, పరిపూర్ణ బ్రహ్మము వేరే. కానీ భ్రమతో కూడినటువంటి ఈ రాకపోకలు కలిగినటువంటిది ఏదైతే ఉన్నదో త్రిగుణాత్మికమైనటువంటి బ్రహ్మం, నీవు రెండు ఒకటే. అహమస్మనగా జాత మృతంబులు జూచితే అహమస్మను మాయదీయా అంతా బయలేరా. ఇది తీర్పు. ఈ అహమస్మి అంటే ఏంటి? నేను బ్రహ్మాన్ని అయ్యాను అంటే అంతకు మునుపున్న నేను అనే జాత శౌచం పోయి అస్మి అనేటువంటి మృత శౌచం. ఇలా కాకుండా అహమస్మి అని అంటూ ఉన్నదేదో, అహమస్మి అని అయినదేదో దాన్ని గాన తీస్తే, ఆ మాయను గాన తీస్తే అంతా బయలేరా. అహమెక్కడా అగుపడాదేరా. ఆ బయలులో ఈ అహమనబడేటువంటి తోపింపబడినటువంటి నేను, నేనైనటువంటి అధిష్టాన బ్రహ్మం, ఇవి కనబడవు. ఉన్న పరిపూర్ణములో ఇవి ఎందు వెతికినా కానరావు. అహమే ఈ విశ్వమై ఆధ్యాంతములు నరయ అహమే లేదాయను ఆర్యుల కృపగలుగా. ఆర్యులైనటువంటి వారు ఎవరు? నిజగురు మహనీయులు, అశరీరులైనటువంటి వారు, రొంగల సన్యాసార్యుల లాంటి వారు, దుర్గానంద పంచదశి స్వాముల వారు. అలాంటి వారి కృప కలిగినట్లయితే అహమే లేనిదవుతుంది. అహమే ఈ విశ్వమైంది. అహమే నేను, నేనే జగమయ్యాను, నేనే విశ్వమయ్యాను, నేనే అండపిండ బ్రహ్మాండములయ్యాను. అవటమేంటి? నేనే అండపిండ బ్రహ్మాండంబులు, ఆధ్యాంతములు, దీని మొదలు దీని తుద, ఇదే ఈ జాత శౌచము మృత శౌచము.
దీని మొదలు దీని మొదలు దీని మొదలు దీని తుది చూశావు అంటే అహమే లేదాయను. ఎందుకని? మొదలే లేనిది ఇది, మొదలు లేకనే కలిగినటువంటిది ఇది. మహిమలన్నీయు చూడ నీవై మార్గమెన్నడు కానలేవు, ఇహ పరంబులు కాని పరమిది ఎన్నడును నిన్నెరుగకున్నది. ఇహ పరంబులు కానటువంటి పరిపూర్ణము ఏనాడు నిన్ను ఎరుగటం లేదు. కారణం ఎరిగే లక్షణం దానికి లేదు. ఇహము నీవే, ఇహము అహమే, పరము అహమే. ఈ అహమే నేను, ఈ నేనే బ్రహ్మము. ఈ చిక్కుముడి విడిపోవాలి. మహిమలన్నీ కూడా నీవే అయ్యున్నావు. నీతోనే అన్ని మహిమలు, నీవే మహిమ. మార్గమెన్నడు కానలేవు. ఏ మార్గాన్ని కానలేవు? సాందీప మార్గాన్ని కానలేవు. అచల మార్గాన్ని, నిజగురు రాజపథాన్ని కానలేవు. శివరామ దీక్షిత మార్గాన్ని కానలేవు. కారణం మహిమలన్నీ నీవే అయి, నీవే అడ్డు తెర అయి, నీవే ఇహ పరములయ్యి, నీవే జాతమృత శౌచములకు మూలమై, అహం పదార్థము నీవే అయి ఉన్నావు కాబట్టి నువ్వు కానలేవు. ఎన్నడూ నిన్నెరుగకుండా ఉండబడేటువంటి బయలు ఏదైతే ఉన్నదో అది అంతా భయాలేరా అహమెక్కాడా అగుపాడా దేరా. ఇంకెక్కడా కూడా ఈ అహం అనేది అగుపడేందుకు ఆస్కారమే లేదని చక్కగా మనకు అహం బ్రహ్మసింహ వాక్య నిరసన గావించారు. తరువాయి రేపు సత్శిష్యుని యొక్క లక్షణాన్ని తెలుసుకుందాం. జై గురుదేవా.